నాకు ఆయన అంటే గౌరవం, సుందరరావు గారు అంటే నాకు గౌరవం. సుందరరావు గారు చేసినటువంటి టీచింగ్స్ మరి ఎన్నో విషయాల్లో ఆయన ఆయనకున్నటువంటి అవగాహనని అవగాహనను ధైర్యంగా చెప్తారు.
హ్మ్.
అయితే ధైర్యంగా చెప్పిన చె- చెబితే సరిపోదు, ధైర్యంగా చెప్పిన వాటిని ముందుకొచ్చి వాటిని నిరూపించుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
నేను ఈ యూట్యూబ్ మరియు ఫేస్బుక్ మాధ్యమాల నుంచి సుందరరావు గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాను.
హ్మ్. హ్మ్. ప్రేమపూర్వకంగా.
సుందరరావు గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
హ్మ్.
నేను నేను మీ కొడుకు వయసు కూడా నాకు ఉండదు.
హ్మ్.
నేను ఆ, అడిగే ప్రశ్నలోని కాదు, మనం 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 చర్చించుకోగలిగితే క్రైస్తవ సమాజంలో పెలేజియనిజంను కూకటి వేళ్లతో పెరికివేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
మీరు క్రైస్తవ సమాజానికి ఒక మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకు అని అంటే మీరు నేర్పిన భావజాలం కారణంగా వచ్చే మిగిలిన వారు వారితో మేము మాట్లాడినా కానీ మా డాడీ ఉన్నారు మా డాడీ ఉన్నారు అని తప్పించుకుంటారు.
హ్మ్. హ్మ్.
దాని బదులు మీరే వచ్చారనుకోండి, మీతోనే మాట్లాడతాం, స్నేహపూర్వకంగా మీరు నేర్చే నేర్పించేది ఏదైనా ఉంటే నేర్చుకుంటాం, నేర్చుకుని మేము వృద్ధి చెందుతాం.
హ్మ్. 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 హ్మ్.
దయచేసి ఒకవేళ ఈ వీడియో గనక మరి చూస్తున్న మన క్రైస్తవ సముదాయంలో ఉన్నవారైనా సరే మరి సుందర్రావు గారి వద్దకు చేర్చండి.
హ్మ్. హ్మ్.
సుందర్రావు గారు గనక ఈ వీడియో చూస్తే, నేను సత్శీలరావు గారితో కూడా మాట్లాడాను.
హ్మ్.
సత్శీలరావు గారు నన్ను ప- నన్ను నేను కలుపుతానని చెప్పారు.
హ్మ్. ఫో ఫోన్ చేస్తే లేపలేదు.
చాలా రోజులు అయిపోయినాక ఫోన్ చేస్తానన్నారు. నేను పదిసార్లు ఫోన్ చేసినా కానీ ఆయన లేపలేదు. దాని కారణంగానే ఇప్పుడు వీడియో రూపంలో మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఆయన రావక్కర్లేదు. ఒకవేళ ఆయన ఆ, పెద్దవారు అయిపోయారు అని అనుకుంటే ఆయన రావక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన పేరు మీద ఆయన తరువాత ఎవరైతే ఉన్నారో ఆ యూనివర్సిటీ మొత్తానికి అధినేతగా అలాంటి వారు వచ్చినా పర్వాలేదు.
హ్మ్. వా హ్మ్.
మనం మాట్లాడుకొని ఈ పిడివాదాన్ని ఇక్కడే సమాప్తి పొందేట్లుగా చేద్దాం.
హ్మ్.
ప్రభు మీ అందరికీ తోడుగా ఉండునుగా.